హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం రీసెంట్ గా కంప్లీట్ చేసిన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. అలాగే మనం కంప్లీట్ చేసిన బిల్డింగ్ అండి ఇది. అలాగే కంప్లీట్ అవుతున్న బిల్డింగ్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ అవుతున్న బిల్డింగ్స్ ఉన్నాయి, అలాగే కన్సీల్ పైపింగ్ చేస్తున్న బిల్డింగ్స్ ఉన్నాయి, చేసిన బిల్డింగ్స్ ఉన్నాయి, సో కొత్తగా స్టార్ట్ చేసిన బిల్డింగ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ రన్ రన్ అవుతాయండి ప్రజెంట్ వర్క్. అలాగే మన ప్రతి బిల్డింగ్ సిమిలర్ గా ఉండదండి, ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క టైప్ లో ఉంటుంది. కస్టమైజేషన్ ప్రకారం కూడా కొన్ని పాయింట్స్ మనం ఎక్స్ట్రా పెడతాం. అలాగే కొన్ని అయితే కొన్ని బిల్డింగ్స్ అయితే ఏ విధంగా వస్తాయి అంటే స్లాబ్ లెవెల్ నుంచి మనకు వస్తాయండి. అప్పుడు మెయిన్స్ పైనుంచి రన్ చేస్తూ ఉంటాం. అలాగే స్లాబ్ అయిన తర్వాత మనకు వస్తుంటాయి. అప్పుడు నార్మల్ గా వాల్ పైపింగ్ ఎక్కువగా కటింగ్ వస్తుంటామండి. ఈ ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది కొంతమంది అయితే ఎక్కువగా కామెంట్ చేస్తున్నారు, మీరు వాల్ పైపింగ్ ఎక్కువ రన్ చేస్తున్నారు అనేసి. సో మనకు వాల్ స్లాబ్ స్లాబ్ వరకు కంప్లీట్ చేసిన తర్వాత బిల్డింగ్ మనకు హ్యాండ్ ఓవర్ చేసినట్లయితే మనకు wall piping definitely two pipes అయితే రన్ అవ్వాలి. పిల్లర్స్ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ మనం కట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే వైర్ తర్వాత డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి. అలాగే స్లాబ్ లెవెల్ నుంచి మనకు బిల్డింగ్స్ వచ్చినట్లయితే మనం మెయిన్స్ కూడా పైనుంచే రన్ చేస్తామండి. మనకి నాన్ లోకల్ నుంచి చాలా బిల్డింగ్స్ వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అలాగే రాజమండ్రి, కాకినాడ ఈ చుట్టుపక్కల ఏరియాస్ నుంచి అయితే మనకు బిల్డింగ్స్ అయితే వస్తున్నాయండి. ప్రజెంట్ మేము యాక్సెప్ట్ చేయకపోవడానికి రీజన్స్ ఏంటంటే ప్రజెంట్ మనకు వెహికల్ లేదండి, ఫోర్ వీలర్ లేదు. ఫోర్ వీలర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఫిబ్ర ఫిబ్రవరి మార్చి టైంలో మేము ఖచ్చితంగా ఫోర్ వీలర్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నాం. తీసుకున్న తర్వాత డెఫినెట్లీ మా ఏరియా నుంచి టూ హండ్రెడ్ కేఎం వరకు అయితే మేము నాన్ లోకల్ బిల్డింగ్స్ అయితే చేస్తామండి. బడ్జెట్ అయినా పర్లేదు, వర్క్ క్వాలిటీగా ఉండాలి అనుకుంటే డెఫినెట్లీ యాక్సెప్ట్ చేస్తాం. అలాగే మేము మీ బిల్డింగ్కి వచ్చి మెటీరియల్ రాసి ఖచ్చితంగా వర్క్ ప్లానింగ్ మీకు అక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని బట్టి మేము స్టార్ట్ చేస్తాం. మీ కస్టమైజ్డ్ ప్లాన్ ప్రకారం కూడా మీరు ఎక్స్ట్రా పెట్టించుకోవాలన్నా సరే మేము చేస్తామండి. రన్నింగ్ ప్రొఫైల్స్ చేస్తాం, మోషన్ సెన్సర్ లైట్స్ చేస్తాం, సర్జ్ ప్రొటెక్షన్ డివైస్ వీడియోలు చూసారు మీరు, over and under voltage protections వీడియోలు చూసారు, ఇవన్నీ కూడా చేస్తామండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.